Hi friends, welcome to my channel. Friends, నేను మీ మహేష్. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, Facebook కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, అలాగే యూట్యూబ్ కానివ్వండి, Midhun ongole Bulls అని టైప్ చేస్తే మన వీడియోస్ మొత్తం వస్తాయి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి గిత్తలు సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లె గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలండి. మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఉలిమెల్ల గ్రామంలో ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొత్తం పదహారు జతల్లో పాల్గొనగా పదహారు జతలలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి గిత్తలు. రైట్ సైడ్ గిత్తను పట్టుకున్నాడు చూడండి, ఆయనే అండి ఓనరు సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, వైట్ షర్ట్ అయినా. రైట్ సైడ్ గిత్త దాదాపు ఒక రెండు నెలలు మూడు నెలల కిందట సప్టం వీరబ్రహ్మేంద్ర నాయుడు గారు హుయందన గ్రామం, కోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి దగ్గర నుండి కొనుగోలు చేశారు. లాస్ట్ ఇయర్ ఇది న్యూ కేటగిరీ ఆడిందండి. వాళ్ళ దగ్గర నుండి సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు కొనుగోలు చేశారు. రేట్ అయితే ఐడియా లేదన్నా, ఉయ్యందన వాళ్ళ దగ్గర నుండి కొనుగోలు చేశారు సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు. ఆయనే అండి ఓనరు. పదహారు జతలలో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ను చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి. ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లలో కానివ్వండి, ఛానల్ ఫాలో అవ్వండి. లెఫ్ట్ సైడ్ గిత్త వీళ్ళదండి. కేటగిరీలో చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చి ఓల్డ్ కేటగిరీ విభాగంలో కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇస్తుంది. మొన్న జరిగినటువంటి ఉలిమెల్ల గ్రామంలో పదహారు జతలలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవారుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో క్లారిటీ ఏ విధంగా ఉందో మెసేజ్ చేయండి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లె గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి గిత్తలండి.
Thank you friends, thank you for watching, thank you.
ఆరో జత వారు బయలుదేరి రావాలి, ఏడు రెడీగా ఉండాలి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగి ఐదవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.